నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు, గీత, బీడీ, చేనేత కార్మికు కార్మికులకు పెన్షన్లు పెంచకుండా అటు అధికార ప్రభుత్వం, ఇటు ప్రతిపక్షం రెండు మోసం చేస్తున్నాయని దుయ్యబట్టారు mrps అధినేత mandakrishnamadiga. September మూడో తారీఖున హైదరాబాద్లో జరగబోయే వికలాంగుల మహాగర్జన సభ సభను విజయవంతం చేయడంలో భాగంగా అనేక జిల్లాల్లో సన్నాహక సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో బుధవారం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్, భో భువనగిరి జిల్లా ఆలేరు, అదేవిధంగా మేడ్చల్ జిల్లా ఘటకేశ్వర్లో mrps అధినేత mandakrishnamadiga గారు అన్ వికలాంగుల ఆత్మగౌరవ మహాగర్జన సన్నాహక సదస్సుకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, అధికారంలోకి వస్తే నాలుగు వేల నుంచి ఆరు వేలు పెన్షన్ పెంచుతామని అన్న రేవంత్ రెడ్డి మాట నిలుపుకోలేదని, వికలాంగులను వృద్ధులను దారుణంగా మోసం చేశారని అన్నారు. తక్షణమే వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు పెన్షన్లు పెంచాలని, లేని పక్షంలో సెప్టెంబర్ మూడో తారీఖున హైదరాబాదులో మహాగర్జన నిర్వహిస్తామని, ఈ గర్జన ద్వారా ఖచ్చితంగా పెన్షన్లు పెంచే ప్రయత్నం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో mrps, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు భారీగా పాల్గొనగా కృష్ణమాదిగ మాట్లాడుతూ, నేను పేద వర్గాల నుంచి వచ్చిన బిడ్డనని, రేవంత్ రెడ్డి లాగా నేను దొరబిడ్డను కాదని, కేసీఆర్ లాగా ఫామ్ హౌస్లో పడుకునే వ్యక్తిని కాదని, కష్టాలు, సుఖాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ నాకు తెలుసని, పేద కుటుంబం నుంచి వచ్చిన నాకు పేదల పట్ల ఖచ్చితంగా బాధ్యత ఉందని, వారి కోసం నిరంతరం పోరాడతానని కృష్ణమాదిగ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు విహెచ్పిఎస్ నాయకులు కూడా మాట్లాడి, కృష్ణమాదిగ గారు చేసే పోరాటానికి ఖచ్చితంగా మేము హైదరాబాద్ తరలివస్తామని, పెన్షన్లు పెంచేదాకా తమ పోరాటం ఆగదని ఈ సందర్భంగా నాయకులు అన్నారు.